నమస్తే, welcome to V one news. Nasrullabad పాఠశాలలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో గల ప్రభుత్వ జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గురువారం రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు చందర్ మరియు మండల ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు గుణిగిరి హనుమాన్లు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నప్పటికీ చదువుల్లో మరియు ఆటపాటలలో మేము కూడా తీసిపోమంటూ విద్యార్థులు రెట్టింపు ఉత్సాహంతో సాంస్కృతిక కార్యక్రమాలలో మరియు ఉపన్యాసం పోటీలలో గేయాలు ఆలపించడంలో పోటీ పడుతూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ అరిగే సాయిలు మాట్లాడుతూ క్రమశిక్షణతో ఉపాధ్యాయులు బోధించే పాఠాలను శ్రద్ధగా విని నేర్చుకోవాలని తెలిపారు. విద్యతోనే మనిషికి సమాజంలో విలువ ఉంటుందని అన్నారు. ఆనాడు మేము విద్యను నేర్చుకోకపోవడం వలన మా గ్రామ పెద్దలు అప్పటి విద్యావంతుల సహకారంతో కొంతవరకు జ్ఞానాన్ని సంపాదించుకున్నామని కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు చందర్ మరియు మండల ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు హనుమాన్లు మండల ప్రజలకు మరియు భారతీయులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలలో నిర్వహించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో పాఠశాల తరపు నుండి ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థికి గోల్డ్ మెడల్ మరియు ద్వితీయ స్థానంలో నిలిచిన విద్యార్థికి సిల్వర్ మెడల్ గ్రామ మాజీ సర్పంచ్ అరిగి సాయిలు వ్యక్తిగతంగా విద్యార్థులను ప్రోత్సహించడానికి బహుకరించారు. ఇదే విధంగా అందరూ విద్యార్థులు కష్టపడి చదివి గ్రామానికి గొప్ప పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ శంకర్ నాయక్, ప్రభుత్వ పాఠశాల మాజీ చైర్మన్ అల్లం సాయిలు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఐనాల లింగం, మాజీ వార్డు సభ్యులు వైదికుల సాయి కుమార్, పసుపు సాయిలు, జమాల్పూర్ లింగం, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు రోజు సార్ తిడుతున్నాడు, నాకు ఇన్సల్ట్ అవుతుంది అంటే నువ్వు ఇన్సల్ట్ ఒకసారి అవుతున్నా, నీలో నీకు వస్తే రోజు ఇన్సల్ట్ అవుతావు. ఎందుకు అవుతున్నా, నా లోపం ఏడుంది అనేది ఖచ్చితంగా మన లోపల ఉండాలా. అంటే వానికంటే ఇంకొక మార్క్ ఎక్కడ తెచ్చుకుందామనే ప్రయత్నం చేస్తేనే మనము మీకు మంచి ఉన్నత స్థాయికి పోతారు, మంచి మంచి శిఖరాలు కూడా అందుకుంటారని నాకు ఇచ్చిన అవకాశానికి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
అందరికీ శుభోదయం. నేను D Chander, gazetted head master, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నసురుల్లాబాద్. మరి ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సందర్భంగా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులు విద్యార్థులకు, నసురుల్లాబాద్ మండల ప్రజలకు, మరి రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మరి మన స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. దాంతకంటే ముందు దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించి ఇక్కడ ఉన్నటువంటి సంపదని, ఖనిజాన్ని దోచుకుపోయి మరి మన భారతదేశ ప్రభు పౌరులంతా కూడా చాలా నిరుపేదలుగా తయారు కావడానికి ఆస్కారం ఏర్పడ్డది. అట్లాగే బానిసత్వం అనేది బానిసలుగా చూడడం జరిగింది. మరి దీన్ని ఎదుర్కొని మన స్వాతంత్ర సమరయోధులు, నాయకులు, పెద్దలందరూ కూడా ఇది కరెక్ట్ కాదు, మన స్వాతంత్రం మనం తెచ్చుకోవాలని ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ర్యాలీలు జరిపి మరి వాళ్ళని కొట్లాడి వాళ్లకు ఇక్కడ నుంచి భారతదేశం నుంచి పారదోలడం జరిగింది. వాళ్ళు నైన్టీ స్వాతంత్ర సమరయోధులు మరి వాళ్ళు ప్రాణత్యాగాన్ని, వాళ్ళ ఆత్మ బలిదానాన్ని ఇచ్చి మరి వారు మన భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చిపెట్టారు. మరి వాళ్ళందరినీ కూడా మనం మరవద్దు. మరి ఎప్పటికీ వాళ్ళకి నివాళులు అర్పించాలి, ఖచ్చితంగా మనం మరవకూడదు. మరి ఇప్పుడు ఈరోజు భారతదేశం చాలా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు స్వాతంత్రం పూర్తి చేసుకొని మనం డెబ్బై ఎనిమిది స్వాతంత్రంలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్రంలో ఉన్నాం భారతదేశం. అయినా కానీ అభివృద్ధి చెందుతున్న దేశం లాగానే ఉంది. కానీ అభివృద్ధి చెంది చెందిన దేశంలాగా మనం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి పౌరుడు తమ విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తించి వారి వారి పనుల్లో వారు వారు ధర్మాన్ని చక్కగా నిర్వర్తించి మరి భారతదేశం అభివృద్ధి చెందుతున్న చెందిన దేశంగా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పనిచేయాలి. అట్లాగే భాషకు అతీతంగా అందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వంలాగా అందరూ ఒకటే యూనిటీగా ఉండి భారతదేశం అభివృద్ధి చెందేలాగా మనమందరం పాటుపడాలి. దాని కొరకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మరోసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రం దినోత్సవం తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. ధన్యవాదములు.
నా పేరు జి హనుమాన్లు. నేను నసురుల్లాబాద్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరియు అదేవిధంగా మా ఉపాధ్యాయుల తరఫున మండల పిఆర్టీయు అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నాను. మరి మా మండల ఉపాధ్యాయుల తరఫున పిఆర్టీయు సంఘం తరఫున మరియు గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా మరియు ఉపాధ్యాయ లోకానికి, విద్యార్థి లోకానికి అందరికీ కూడా మా పిఆర్టీయు నసురుల్లాబాద్ మండల శాఖ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు మన దేశం స్వాతంత్రం రాకముందు మనం బానిసత్వంలో ఉండేవాళ్ళం. మరి మన రాజకీయ మన నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులందరూ కష్టపడి కొట్లాడి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. మరి ఆ స్వాతంత్రాన్ని మనం ఈరోజు స్వేచ్ఛగా అనుభవిస్తున్నాం. మరి యువత అనేటటువంటిది యువత మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మరి యువత ఎలాంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా మరి మంచి వ్యక్తిత్వంతో ఉండి ముందుకు తీసుకెళ్ళి మరి మన దేశం ఇప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా చెప్పుకుంటున్నాం. మరి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా కాకుండా అభివృద్ధి చెందినటువంటి దేశంగా చెప్పేటటువంటి విధానంలో ప్రయాణించి మరి దేశ
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.